అందరికీ నమస్కారం అండి. నేను మీ Bhargavi. Welcome to my channel. ఈరోజైతే కేదారేశ్వర నోము గురించి తెలుసుకుందామండి. దీన్నే కేదార గౌరీ వ్రతం అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. మేమైతే కేదారేశ్వర నోము అని పిలుచుకుంటాం. ఈ నోమునైతే అందరూ చేసుకోరు, చాలా తక్కువ మంది మాత్రమే ఆచరిస్తారు. ఈ నోములో ప్రత్యేకంగా కేదారేశ్వరుణ్ణి ప్రత్యేకంగా ఆరాధిస్తామండి. దీనికి మర్రి ఆకులు, మర్రి ఊడలు, మర్రి కాయలని ప్రసాదంగా పెడతారు. ఇది కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం రోజైతే మేము ఆచరిస్తాము. మేము చేసుకునే అతి పెద్ద వాటిల్లో పెద్ద నోము, పెద్ద పూజ ఏదైనా ఉందంటే అది ఇంటిల్లిపాది చేసుకునేది. ఇది ఈ కార్తీక సోమవారం రోజు చేసుకునే కేదారేశ్వర నోము. ఈ నోము ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే చేసుకుంటారండి. ఈ నోము ఆనవాయితీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అయితే ఉంటుంది. ఒకరైతే కార్తీక మాస ఆరంభంలో చేసుకుంటారు, అంటే దీపావళి అమావాస్య నాడే నోము ఆచరిస్తారు. కొంతమందికి అయితే పున్నమి రోజు ఉంటుంది, కొంతమంది అయితే పున్నమి తర్వాత వచ్చే సోమవారం రోజు ఉంటుంది, మరికొందరికి పున్నమి ముందు వచ్చే సోమవారం రోజు ఆనవాయితీ అయితే ఉంటుంది. మాకైతే మా ఇంట్లో పున్నమి తర్వాత వచ్చే సోమవారం రోజు ఈ నోము అయితే చేసుకుంటాం. ఈ సోమవారం రోజు పొద్దున్నుంచి సాయంత్రం దాకా అయితే ఉపవాసం అయితే ఉంటామండి. సాయంత్రం బ్రాహ్మణులు వచ్చి ఈ పూజ అయితే మాతో జరిపిస్తారు. ఈ పూజలో అయితే ప్రత్యేకతలు చాలా ఉంటాయి. మా ఇంట్లో మేము ఆచరించేవి, మాకు ఆనవాయితీ ఉన్నవి, మా పెద్దలు మాకు ఇచ్చినవి అయితే మీకు తెలియజేస్తాను. మా ఇంట్లో ప్రత్యేకంగా ఈ నోముకి ఆచరించే పద్ధతి ఒకటైతే ఉంటుందండి. అయ్యే ఇవి తోరం, కైవొత్తులు అని ఒకటి ఉంటుంది. ఈ తోరం అయితే నూలు దారం శిలప అంటారు. ఇది చేనేత నేసే వారి దగ్గర అయితే దొరుకుతుంది. ఈ వైట్ కలర్ నూలు దారం తీసుకుని దీనికి రెడ్ కలర్ దారంతో ముడులు అయితే వేసుకుంటాం. దీన్ని తోరంగా తయారు చేసుకుని స్వామివారి పాదాల దగ్గర పెట్టి దీన్ని చేతులకైతే కట్టుకుంటాం. దీన్నే తోరం అంటాం మేము. ఈ తోరం ఆచారం కూడా చాలామందికి చాలా రకాలుగా ఉంటుంది. మేమైతే దీన్ని తయారు చేసుకుంటాం. మరికొందరు అయితే దీన్ని రెడీమేడ్వి దొరుకుతాయండి, అవి కొని తెచ్చుకుని పూజ చేసుకుంటారు. మా ఇంట్లో అయితే పూర్వీకుల నుండి ఇవి మాకు వచ్చినాయండి. దీన్ని చాలా పవిత్రంగా భావిస్తాము.
ఈ అంటుగాలి ఇవేమీ తగలకుండా, ఎప్పుడు పడితే అప్పుడు తగ తాకకుండా దీన్ని అయితే ఇంతకుముందు కుండలో కట్టి దేవుడి గదిలో ఒక మూల పైన భద్రపరిచేవారు. ఇప్పుడు అలాంటి వెసులుబాటు అయితే ఉండట్లేదు కాబట్టి దీన్ని ఒక బాక్స్లో పెట్టి బీరువాలో అయితే పెట్టుకుంటున్నారు. ఇది స్టోర్ చేసేటప్పుడు కూడా దీంట్లో పోక చెక్కలు, చిల్లర డబ్బులు, పసుపు కొమ్ములు అనేవి తప్పకుండా వేస్తారు. ఈ సోమవారం రోజు నోముల రోజు మాత్రమే ఇవి బయటికి తీసి వీటికి పొగ అయితే వేస్తారు. ధూపం అయితే చూపించి ఆవు పాలతో అయితే శుద్ధి చేస్తారు. ప్రతి సంవత్సరం మేము రెండు తోరాలను మాత్రమే కొత్త తోరాలు తయారు చేసుకుంటాం. అలా తయారు చేసుకున్న తోరాలు దేవుడి దగ్గర పెట్టి ఆవు పాలతో శుద్ధి చేసి పూజ చేసుకున్నాక చేతులకైతే కట్టుకుంటారు. ఈ కేదారేశ్వర నోములో ప్రత్యేకమైనది ఈ నోము తోరాలండి. వైట్ కలర్ బేస్కి రెడ్ కలర్ దారంతో ముడులతో వేస్తాము. దీన్ని తోరం అంటాం. ఈ కార్తీక సోమవారం రోజు పొద్దున్న దీపారాధన చేసుకున్నాక పొద్దున్నుంచి కూడా సాయంత్రం వరకు ఉపవాసం అయితే ఉంటామండి. ఉపవాసం ఉండి సాయంత్రం నోము నోచుకుంటాం. ఈ నోము జరిపించడానికైతే బ్రాహ్మణులైతే ఇంటికి వస్తారు. ఆ వచ్చిన బ్రాహ్మణుడికి పూజ అయిపోయిన తర్వాత తాంబూలాలు, స్వయం పాకం అయితే ఇస్తాము. చాలా ప్రత్యేకంగా, చాలా నిష్టగా, శ్రద్ధగా చేసుకునే నోమండి ఇది. వారి వారి ఆన ఆనవాయితీ ప్రకారం వాళ్ళ ఇంట్లో ఆచారాన్ని బట్టి చేసుకుంటారు. అందరికీ ఒకేలాగా ఉండాలని అయితే ఉండదు. దీనికి ప్రత్యేకంగా ఈ నోములో అయితే బూరెలు ప్రసాదంగా సమర్పిస్తామండి. ఆ బూరెలను కూడా ఇంతకుముందు రోట్లో దంచి పిండి నోటికైతే క్లాత్ కట్టేసుకునేవారంటండి. మనం మాట్లాడుతుంటే ఆ తుంపరలు అవి పడకుండా అంత నిష్టగా శ్రద్ధగా మాట్లాడకుండా ప్రసాదాలు అయితే తయారు చేసేవారంట. ఈ బూరెలు మాత్రం మాకు తయారు చేయడం రాదండి. మా అత్తయ్య గారు అయితే బూరెలు తయారు చేస్తారు. ఇలాగా సాయంత్రం మాటలో ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠం మీద అయితే ఈ కేదారేశ్వర స్వామిని అంటే ఈశ్వరుడున్న ఫోటోని పెట్టుకుంటాం. పెట్టుకొని పసుపు గణపతిని చేసుకొని ప్రత్యేకంగా కైవొత్తులు అని ఉంటాయండి. ఒక పుల్లకి క్లాత్, వైట్ కలర్ క్లాత్ చుట్టేసి వాటిని వెలిగిస్తాం. ఇవి మాత్రం మా ఇంట్లో ప్రత్యేకమైన ఆనవాయితీ. ఈ తోరాలు ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని ముందు గణపతికి పూజ చేసుకొని తర్వాత ఈ కేదారేశ్వరునికి పూజ చేసుకుంటాం. ఈ కేదారేశ్వరుడు పూజలో కేదారేశ్వర స్వామి పూజ కథ అయితే ఉంటుందండి ప్రత్యేకంగా. ఇలాగ ఎవరికి కావాల్సిన సామాన్లు అటుపక్కకి ఇటుపక్కకి మేము రెండు జంటలు కూర్చున్నాం పూజలో. అందుకని అక్షంతలు పూలు సెపరేట్ సెపరేట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ప్రసాదంగా సమర్పించే బూరెలు ఆ రోజు పూజ అయిపోయిన సాయంత్రం మాటలు ఈ బూరెలని అందరికీ పంచే పద్ధతి మాత్రం మా ఇంట్లో ఉంటుంది. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం ఈ బూరెలనే ప్రసాదంగా స్వీకరిస్తారండి. ఇంకా అన్నం కానీ టిఫిన్ కానీ ఏమీ తినరు. ఈ కేదారేశ్వర నోముల రోజు మాత్రం పూర్తి ఉపవాసంతో ఉంటారు. పూజ అయిపోయి వ్రతకథ చదివేశాక ఇలా కైవొత్తులనైతే వెలిగించేసుకుంటాం. అఖండ ఐశ్వర్యాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ కేదారేశ్వర వ్రతం ఆచరించడం ఎంతో పుణ్యమండి. ఇది అందరికీ లభించే అదృష్టం కాదు. ఇది ఒక్కొక్కరికి మాత్రమే వాళ్ళ పూర్వ పూర్వీకుల నుండి వచ్చిన వరం. ఈ వ్రతం ఆచరించడానికి కూడా ఈ తోరాలు అనేవి ఉండాలండి. ఉన్నవాళ్ళు మాత్రమే ఈ కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటారు. మిగతా వాళ్ళు చేసుకోవడానికి అయితే కుదరదు. చేసుకోవడంలో తప్పైతే లేదు, కానీ ఈ పూర్ణఫలం దక్కాలంటే ఈ నోములు ఈ తోరాలు ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. ఈ నోములు పూజ సో సాయంత్రం మాటలు పూర్తి చేసుకున్నాక గుళ్ళోకైతే వెళ్తాం. ఇంటి దగ్గర నోములు ఆచరించాక శివాలయ దర్శనం అయితే చేసుకుంటామండి.
మా ఇంటిలో అతిపెద్ద పండుగ, అందరము ఒక దగ్గర ఉండి చేసుకునే పండుగ ఈ కేదారేశ్వర నోములండి. మాకు నోములు కంప్లీట్ అయ్యేసరికి సాయంత్రం ఐదు ఆ టైం అయిందండి. ఆ టైంలో అయితే మేము మా ఊర్లో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళాము. ఈ శివాలయ దర్శనం చేసుకున్నాక ఇంటికి వచ్చి ఈ తోరాలు, చేతికి కట్టుకున్న తోరాలు అయితే విప్పేసి అప్పుడు ప్రసాదం అయితే స్వీకరిస్తాం. తోరాన్ని చాలా పవిత్రంగా భావిస్తామండి. అది పోగొట్టుకోకూడదు అని అయితే మా పెద్దవారు చెప్పారు. మా ఊర్లోని శివాలయం మనం నించుంటే శివుడు తూర్పు దిక్కు దిక్కుగా ఉంటారండి. చాలా ప్రత్యేకమైనది ఇది. అష్ట సోమేశ్వరంలో ఒకటి. ఈ శివాలయంలో అయితే పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటాం కాబట్టి తప్పకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించుకుంటాము. శివాలయ దర్శనం తర్వాత శివాలయం పక్కగా ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంటుందండి. శివాలయం పక్కన జనార్దన స్వామి ఆలయం ఉంటుంది, అంటే విష్ణాలయం. ఈ కార్తీక మాసంలో మనకి శివాలయం, విష్ణాలయం దర్శనం చాలా మంచిది. ఈ ఆలయంలో ఇదే ప్రత్యేకత అండి. శివాలయం, విష్ణాలయం చాలా రేర్గా ఉంటాయి పక్కపక్కన. ఇలాగా మా నోములు అయిపోయాక ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం. పిల్లలకి అయితే సాధారణంగా ఈ తోరాలు అయితే కట్టమండి. వాళ్ళు చూసుకోకుండా ఎక్కడైనా పడేసుకుంటారేమో అన్న భయంతో పెద్దవారైతే ఈ తోరాలు కట్టుకుంటాం. ఇలా ఉంటుంది కట్టుకుంటే తోరం.